జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈ శ్లోకంలో కులశేఖరులు అనుగ్రహిస్తున్నారు. ఈ పదకొండవ శ్లోకంలో ఏమని, మనస్సుని మంద మనస్సు అని అంటున్నారు. ఎందుకంటున్నారు అట్లాగా అంటే, ఈ యమయాతనలు ఉన్నాయే, ఈ యమయాతనల్ని అనేక రకాలుగా ఊహించుకుని భయపడుతోందట. అందుకని అలా భయపడద్దు, ఈ శత్రువులు మనల్ని ఏమీ చేయలేరు, శ్రీధరుడు ఉన్నాడు కదా మనకి. ఆయన ఎటువంటి వాడు? శ్రీధరుడు, లక్ష్మీకి పతి అయినటువంటి వాడు. కాబట్టి అమ్మ చెంతనే ఉంది, మనకు ఎటువంటి భయము లేదు. భక్త సులభుడు ఆయన. శ్రీమన్నారాయణుడు అటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ఆలస్యం చేయకుండా ధ్యానించు. లోకాలలో ఉండేటటువంటి వ్యసనాలన్నింటినీ పోగొట్టేవాడు ఆయన. కాబట్టి నా యొక్క వ్యసనాన్ని పోగొట్టలేడా అంటూ కులశేఖరులు ఆ మనస్సుకు చెప్పి తనకి తాను కూడా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఆ మనస్సుకి కొద్దిగా ధైర్యం వచ్చింది. కిందటి శ్లోకంలో, ఓ మనస్సా నీకేం భయం లేదు, హాయిగా నేను చెప్పిన చోటనే ఉండు కదలకుండా. అలా కదలకుండా ఉంటే నువ్వు చక్కగా సుఖపడతావు, నువ్వు సుఖపడితే నేను కూడా సుఖపడతాను, మనమిద్దరం సుఖపడచ్చు, ఆ స్వామి చెంతనే ఉండు కదలకుండా అని చెప్పేటప్పటికీ అప్పుడు కొద్దిగా ధైర్యం వచ్చిందట ఈ మనస్సుకి. ఏమని, ఎటువంటి ధైర్యం అంటే, అక్కడికి వెళ్ళి కూర్చుంటే, ఎక్కడికి, స్వామి యొక్క శ్రీపాదాల చెంత కూర్చుంటే, ఆ నామస్మరణ చేస్తూ ఉంటే అప్పుడు సుఖం కలుగుతుంది అని, శత్రువులు ఎవ్వరూ వచ్చి బాధించరు అని అప్పుడు కొద్దిగా ధైర్యం వచ్చింది ఆ మనస్సుకి. అయితే సంపూర్ణంగా మనస్సుకి నమ్మకం కలగల. అందుచేత కులశేఖరుల్ని అడుగుతోంది మళ్ళీ, మనస్సు నేను చాలా దుష్టమైనటువంటి వాణ్ణి, నన్ను గనక నమ్మావనుకో నువ్వు కూడా ఈ కుంభీపాకంలో కోలాల్సిందే, చెడిపోయా నేనెటు, నాకు సుఖం లేదు, అంత మాత్రమే కాకుండా భయంగా కూడా ఉంది, నువ్వు గనక నన్ను నమ్మావనుకో నువ్వు నరకానికి పోతుంటే నేను కూడా నీతోటి రావాల్సిందే కదా అంటే అప్పుడు కులశేఖరులు అంటున్నారు, ఓ మనసా నువ్వెందుకు అలా అంటావు, నాకు నరకం వస్తే కదా నువ్వు కూడా నరకానికి వచ్చేది, నేను పోయే స్థలంలో నీవు సుఖపడతావు, నిన్ను నన్ను గనక నమ్మి ఉంటే నువ్వు చెడిపోవు ఏమి, కాబట్టి నువ్వు భయపడద్దు. మాభీర్మంద మనః విచింత్య బహుదా యామీశిరం యాతన. యముడు పెట్టేటటువంటి యాతనలు, నరక బాధలు, అనేక విధాలైనటువంటి యాతనలు అవి. చాలా కాలం వాటి గురించే తలచి తలచి బహుధా యామీనః యాతన, అలా ఎప్పుడు దాని గురించి ఆలోచన చేస్తుంటే మనస్సు ఏమవుతుందండి? ఏదైనా ఒక వస్తువు ఉందనుకోండి, మళ్ళీ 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 దాన్నే ధ్యానం చేస్తుంటే ఆ మనస్సు ఏమవుతుంది? దాని మీద నుంచి బయటికి రాదు. ఇప్పుడు ఈ మనస్సు ఏమి యాచన ఆలోచన చేస్తుందంటే, మనస్సుకు వచ్చినటువంటి ఆలోచన ఏంటి అంటే, ఈ ఎన్నో పాపాలు చేశాను నేను, చాలా దుష్టమైన పనులు చేశాను, నాకు నరకయాతనలు తప్పవు అని ఇక నరకయాతనల గురించి భయపడుతున్నావు నువ్వు, అలా భయపడద్దు అంటే అప్పుడు ఆ మనస్సు అంటుంది, నన్ను గనక నువ్వు నమ్ముకుంటే నువ్వు సుఖపడవు అని అన్ను అన్నదట. అంటే అప్పుడు కులశేఖరులు అంటున్నారు, నీకు అసలు కొంచెం కూడా జ్ఞానం లేదే ఓ మనసా, నే ఇప్పుడు నేను చేర్చే స్థలం ఏదైతే ఉందో అక్కడికి చేరితే నీకు చక్కగా సుఖంగా ఉంటావు, నేను చెప్పేది హితవు అని అనుకోవచ్చుగా నువ్వు. అలా అనుకోకుండా యమయాతనల్ని గురించి ఆలోచన చేస్తే భయపడతావేంటి? బాగా ఆలోచించుకో. నేను నిన్నెవడి ఎవరి వద్దకు వెళ్ళమంటున్నానో ఆ ప్రభువుని గురించి ఆలోచన చేస్తే నీకు భయమే ఉండదు. బహుదాయామీశ్వరం యాతన నామీనః ప్రభవంతి పాపరివ స్వామీనను శ్రీధరః. పాపి పాపరిపవ స్వామి ప్రభవంతి పాపరిపవ స్వామి నను శ్రీధరః. అంటే ఇప్పుడు చెప్తున్నారు, నువ్వేం భయపడద్దు, నేను ఎక్కడికి వెళ్ళమంటున్నానో కొద్దిగా ఆలోచన చెయ్యి, ఆ ప్రభువుని గురించి ఆలోచన చేయి ఒక్కసారి. అప్పుడు మనస్సు అంటుంది, నేనెవరిని? నీ మనస్సునే, నా వలననే ప్రతి పని జరగాల్సి ఉన్నది, నా యందు నీకు చాలా ఇష్టం ఉంది, మనిద్దరం కలిసి ఆ స్థలం దగ్గరికి వెళదాం. సరే బాగుంది, నాకు ధైర్యాన్ని చెప్తున్నారు మీరు, నన్ను పంపినటువంటి స్థలం మంచిది అని మీరు అనుకుంటున్నారు, అన్నీ సరే, నన్ను నరకంలో తో తోసే తోసేటందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారేమో, అని అంటే అప్పుడు అంటున్నారు, అటువంటి వాళ్ళు ఎవరున్నారు, నేను ఎందుకు అలా చేస్తాను? ఎందుకంటారేమిటి, కామక్రోధాదులన్నీ నీలోనే ఉన్నాయి కదా. అనేక జన్మలలోంచి సంపాదించుకున్నటువంటి పాప పాపముల మూట, వాళ్ళందరూ నాకు శత్రువులే. కాబట్టి వాళ్ళు నన్ను నరకాన్ని దో నరకంలోకి తోయడానికి యత్నిస్తూనే ఉంటారు. అవి కనుక నన్ను ఈడ్చేస్తే ఏమవుతుంది? అప్పుడు కులశేఖరులు అంటున్నారు, ఓ మనసా, నువ్వు అలా భయపడద్దు. ఆ ప్రభు ఉన్నాడు కదా శ్రీధరుడు, ఆయన గనక ఆశ్రయిస్తే అసలు పాపాలు సమీపానికే రావు. హరిర్హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృత అని చెప్పారు. హరి అని ఒక్కసారి అంటే ఎవరు అన్నా సరే, దుష్టులైన వారు దుష్ట మనస్సుతో అన్నా సరే వాళ్లకు అగ్ని ఎలాగైతే తెలిసి తెలియక ముట్టుకున్నా కాలినట్లుగా హరి అనేటటువంటి పా పదం, ఆ నామం పాపాలన్నింటినీ కూడా శమింపజేస్తుంది అని. అలా పాపాలు నీ సమీపానికి కూడా రావు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఉంటుందండి, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఉన్నామనుకోండి, ఇంకా దొంగలు ఆ పోలీస్ స్టేషన్కి రారు, ఆ దొంగల వలన భయం కలగదు. అలాగే భగవత్ శరణారవిందములు అనే పోలీస్ స్టేషన్ అట, అందులోకి వెళితే ఇంకా చోరుల వలన, అంటే ఎవరు చోరులు ఇక్కడ? కామక్రోధాదులు. ఇవి వీటి వల్ల నీకు భయం ఎందుకు ఇంకా? కాబట్టి ఈ చిన్న చిన్న దొంగల గురించి నువ్వేం భయపడద్దు. నువ్వు చెప్పేటటువంటి ఆ శక్తి వారికి ఉన్నది, కానీ ఒక్కటిగా చేరి ఉండే మన విషయంలో వారి శక్తి చల్లదు. వాటికైతే శక్తి ఉంది నిజమే, కానీ నువ్వు నేను కలిసి ఉన్నామనుకో ఇంకా వాటి శక్తి పక్కకి వెళ్ళిపోతుంది, వాటి శక్తి ఎందుకు పనికిరాదు ఇంకా. అప్పుడు మనస్సు అంటోంది, నువ్వు స్వామి స్వామి అంటున్నావు, ఆయన ఎవరు? శ్రీధరుడు. స్వామి నను శ్రీధర, శ్రీధరుడే కదా మన స్వామి. మీరు చెప్పేది సరే, మనం యోగ్యులమైతే భయపడక్కర్లా. ఇప్పుడు మనం ఎన్నో పాపాలు చేసి ఉన్నాం, ఆయనకి మన యందు వాత్సల్యం ఉంటే ఉంట ఉంటుంది కరెక్టే, కానీ నువ్వు ఇన్ని పాపాలు చేసావు కదా అని శిక్షింపకుండా ఊరుకుంటాడు ఆయన? అప్పుడు కులశేఖరులు అంటున్నారు, అయ్యో నువ్వు అలా అనద్దే మనసా, అక్కడ మన అమ్మగా అమ్మ ఉన్నది, ఆమె పురుషకారం చేస్తుంది.
అంటే సరే బాగానే ఉంది, మనం వెళ్ళినప్పుడు ఆమె లేకపోతే? అయ్యో ఓ మనసా, శ్రీధరుడయ్యా, శ్రీధరుడు మన స్వామి మనకి రికమెండేషన్ చేయడానికోసమే ఆమెను ఎప్పుడు వక్షస్థలంలో ఉంచుకుంటాడు. శ్రీని ధరించు ఇన్నువాడు శ్రీధరుడు. అందువలన నేను చెప్పేటటువంటి స్థలం చాలా మంచిది, అక్కడ చేరితే కనుక సుఖం ఉంటుంది, భయం లేదు. సరే బాగానే ఉంది, మీ మాట విని ప్రవేశించవచ్చు కదా. ఆయన నువ్వు నన్నే అడుగుతావెందుకే, ఎవరిని అడిగినా చెప్తారు. సరే అయితే బాగానే ఉంది. ప్రసిద్ధుడైనటువంటి ఆ ప్రభువుకి మనం ఏం సమర్పించాలి? అక్కడికి వెళ్తే బాగుంటుందా? ఉట్టి చేతులతో బాగోదు కదా. అందుచేత ఏం సమర్పించాలి ఆయనకి అంటే అప్పుడు కులశేఖరులు అంటున్నారు, ఆయనకి ఏమీ సమర్ప సమర్పించనక్కర్లేదు, భక్తిని సమర్పిస్తే చాలు. ఎవరెవరికి ఏదేది కావాలో దాన్నే కదా వాళ్ళకి ఇవ్వాల్సింది. ఏది పడితే అది తీసుకెళ్ళిస్తామా? పిల్లల దగ్గరికి వెళ్తే బిస్కెట్ తీసుకెళ్ళిస్తాం, పెద్దల దగ్గరికి వెళ్తే ఓ పండ్లు తీసుకువెళ్తాం, అలా దేవుడి దగ్గరికి వెళితే కొబ్బరికాయ తీసుకువెళ్తాం. ఎవరెవరికి ఏది తీసుకువెళ్లాల్సిందో అదే తీసుకువెళ్తాం. ఇక్కడ భగవంతుడు కావాల్సింది ఏమిటి? ఆయన సమర్పించాల్సింది భక్తి. కాబట్టి భక్తిని ఇస్తే కాపాడతాడా? ఓ చక్కగా కాపాడతాడు ఆయన్ని. ఆయన అతని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆలస్యం చేయవద్దు. వెళ్తాం వెళ్తాం రేపు వెళ్తాం మా పెడతాం అని అనకూడదు, వెంటనే వెళ్ళిపోవాలి. ఆలస్యం అనేది ఒక దుష్టుడి లాంటిది. ఏమండి, ఇవా ఇప్పుడున్న మనసు మరుక్షణంలో ఉండదు. ఇప్పుడు అనుకుంటాం రేపొద్దున్నే లేచి తెల్లవారుజామునే చక్కగా స్నానం చేసేసి వచ్చి కూర్చుని కాసేపు జపం చేసుకోవాలి, స్వామి ఇన్నిసార్లు చెప్తున్నారు కదా రేపైనా సరే చేసుకుందాం అని అనుకుంటాము ఇప్పుడు. కానీ రేపు మళ్ళా మనసు ఉండదు, ఏదో ఒక సమర్ సమర్థింపు మాటలు చెప్పుకుంటాం. ఏ ఏం చేస్తామండి, ఏదో పని వచ్చి పడింది, రాత్రి నిద్ర పట్టలేదు, పొద్దున్నే లేవలేకపోయాను, ఇవన్నీ వస్తాయి. సమర్థింపు మాటలు అన్నమాట ఇవి. అలా మనస్సు అనేది ఒక క్షణం ఉన్నది, ఇంకొక క్షణం ఉండదు. అందుకని ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నావు ఇప్పుడే వెళ్ళు, ఆలస్యం చేయొద్దు. దు ఈ ఆలస్యం అనేటటువంటి దుష్టుణ్ణి మాత్రము చేర్చుకొని వెళ్ళొద్దు, దాన్ని విడిచిపెట్టే, ఆలస్యం అన్న మాటను విడిచిపెట్టే. అప్పుడు మనస్సు అంటోంది, కామక్రోధాదులు ఈ పాపాలు ఇవన్నింటికి భయపడాలి కానీ ఆలస్యానికి ఎందుకు భయం? దానికి భయపడటం దేనికి? ఆలస్యం అన్నదానికి భయపడటం దేనికి అంటే, ఆలస్యాన్ని కనుక విడిచిపెట్టేస్తే విషయాలని చక్కగా గ్రహించవచ్చు. అబ్బా ఎంత మంచి మాట అండి.
సమయం అంటే సమయమే, ఆరు అంటే ఆరు అంతే. ఆరు దాటిందంటే ఎన్ని విషయాలు పోతాయో, ఏ మంచి మాటలు పోతాయో. కాబట్టి ఆలస్యం అనేది ఉండకూడదు. సమయాన్ని సమయపాలన అంటారు. ఆ సమయపాలనని చక్కగా చేయాలి. ఇప్పుడు అంటే ఇప్పుడే విషయాలన్నీ చక్కగా గ్రహించవచ్చు. ఆలస్యం వదిలిపెట్టేస్తే జ్ఞానం కలుగుతుంది. ఆలస్యం విడిచిపెట్టేస్తే జ్ఞానం అనేది కలుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే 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 దోషాలన్నీ వాటంతట అవే పారిపోతాయి. ఇదేదో బాగానే ఉంది. ఆలస్యాన్ని నెట్టివేస్తే ఆయన పిలుస్తాడంటావా? ఎందుకు పిలవడు? భక్త సులభుడు ఆయన, భక్తి సులభుడు ఆయన. భక్తికి లొంగిపోతాడు, భక్తులకి లొంగిపోతాడు. అసలు అక్కడ అతను ఎక్కడున్నాడంటావు? ఓ మనసా, ఇతర ప్రభువుల్ని దర్శించాలి అంటే వారు ఉన్న చోటికి వెళ్ళాలి మనం. కానీ ఇతన్ని దర్శించాలంటే మన మన దగ్గరికే వచ్చేస్తాడు ఆయన. అతని కోసం మనం వెళ్ళక్కర్లా, ఒక్కసారి ధ్యానం చేస్తే అతను మన మనస్సులోకే వచ్చేస్తాడు. మరే ఆలస్యం వ్యపనీయ భక్తి సులభం ధ్యాయస్వ నారాయణం. అలా నారాయణుణ్ణి ధ్యానిద్దాం. ఆయన ఎవరు? నారాయణుడు, సకల జగత్తుకి కారణమైనటువంటి వాడు, అందరినీ రక్షించువాడు. మనకి నారాయణ పదానికి తిరు అష్టాక్షరి మహామంత్ర అర్థాన్ని చెప్పేటప్పుడు ముముక్షుప్పడి నారాయణ స్వరూపానికి అర్థాన్ని చెప్తారు. ఇతిల్ అకార శబ్దత్తుక్కు కారణమాయ్ నారాయణ పదత్తుక్కు సంగ్రహమాయిరుక్కయ్యాలే సకల జగత్తుక్కు కారణమాయ్ సర్వరక్షకనాన ఎమ్మెరుమానై సొల్లుగిరదు అంటూ. ఆయన ఎవరు? సర్వరక్షకుడు, అన్నింటికి కారణమైన వాడు, అంతటా ఉండువాడు, అన్నిటి యందు ఉండువాడు, అన్నిటి బయట ఉండేవాడు. ఇలా అటువంటి నారాయణుడు ఆయన ఎక్కడ, ఆయన కోసం మనం ఎందుకు వెళ్ళాలి? మన దగ్గరే ఉంటాడు ఆయన, మన లోపలే ఉంటాడు. మరి అతని శ్రమ కలుగుతుందా? శ్రమయే లేదు. ఎందుకంటావా? ఆయన ఎక్కడి నుంచో ఎక్కడికో రావక్కర్లా, నీ మనస్సులోనే ఉన్నాడు. అతడే నారాయణుడు.
కాబట్టి చరాచర ప్రపంచంలో ఉండేటటువంటి వాడు. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజస పుష్ణామి చౌషధీ సర్వా సోమో భూత్వా రసాత్మకః. గీతాచార్యుడు చెప్పిన మాట. నేనే భూమిలోకి ప్రవేశించి భూమికి భూమిని భూమిని చక్కగా ఆ ప్రాణికోట్లని కూడా అంతటినీ ధరిస్తున్నాను, అంటే నిలుపుతున్నాను. నేను లేకపోతే భూమి లేదు, భూమిలో ఉన్న ప్రాణికోటి లేదు. అలాగే రసస్వరూపుడైనటువంటి చంద్రుణ్ణై సస్యాలన్నింటినీ పోషిస్తున్నా. అలా తలచిన చోట ఉన్నాడు ఆయన. మొన్న చెప్పుకున్నాం మనం, స్వామి నరసింహావతారం ఎత్తినప్పుడు ప్రహ్లాద ప్రహ్లాదుని అడుగుతారు హిరణ్యకశ్యపుడు, ఎక్కడున్నాడు నీ హరి? చెప్తాడు ఆయన, ఎక్కడంటే అక్కడే ఉన్నాడు. కాబట్టి తలచిన చోట ఉన్నాడు ఆయన. లోకస్య వ్యసనాపనోదనకరః దాసస్య కిం నక్షమః. ఏదేదో బాగానే ఉంది, ఏం రక్షిస్తాడో ఏంటో నాకు ఇంకా సందేహంగానే ఉంది అని అంటోంది మనస్సు. అప్పుడు చెప్తున్నారు కులశేఖరులు, ఒక పట్టాన మనస్సు మన మాట వింటుందండి? ఎన్ని మాటలు చెప్పినా వింటల్లా మనస్సు, ఇంకా సందేహం, ఇంకా డౌట్లే, మాటికి మాటికి డౌట్లు, ఎంత విన్నా డౌట్లే. ఈ మనస్సుకి చెప్తున్నారు మళ్ళీ రామాయణంలో రామచంద్రమూర్తిని గురించి చెప్తూ రక్షిత జీవలోకస్య అని చెప్పారు రాముణ్ణి గురించి. అంతేకాకుండా వ్యసనేషు మనుష్యాన వృషం భవతి దుఃఖితః అని, తన రాజ్యంలో ఎవరికైనా దుఃఖం కలిగితే వారు పడే దుఃఖం కంటే తాను ఎక్కువ దుఃఖాన్ని పొందుతాట. అంతేకాదు పౌరుల్ని తన బంధువులలాగా కుశల ప్రశ్నలు వేస్తాడు. ఏమయ్యా బాగున్నావా, నీకేమైనా కష్టం కలుగుతుందా, ఎలా ఉంటున్నావు, నీ భార్య బిడ్డలంతా బాగున్నారా అని అతనికి ఏదన్నా దుఃఖం ఉంటే ఆ దుఃఖం తీరే విధంగా మాట్లాడతాడట. వ్యసనాన్ని తీరుస్తాడు అంటే దుఃఖాన్ని తీరుస్తాడు. అటువంటి వాడు ఇప్పుడు మన వ్యసనాన్ని తీర్చడా? అతను అంతటి సమర్థుడే కదా, కాబట్టి నీ దుఃఖాన్ని కూడా తీరుస్తాడు, భయపడద్దు. ఏష నారాయణ శ్రీమాన్ క్షీరార్ణవనికేతన. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? మనల్నందరినీ రక్షించడానికి. పాల సముద్రాన్ని తన నివాసంగా కలిగినటువంటి లక్ష్మీ సహితుడైనటువంటి ఆ నారాయణమూర్తి ఆదిశేషుడు అనే పడకను విడిచిపెట్టేసి ఈ లోకానికి వచ్చేశాడు మధురకి అంటూ తన మనస్సుని ప్రార్థిస్తున్నారు కులశేఖరులు ఇక్కడ. దాసస్య కిం నక్షమః, నేను దాసుడనయా అని ఆయన పాదాల మీద పడిపోతే కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఓ వెర్రి మనసా, నీకు భయం వద్దు అంటూ కిం నక్షమః, నీకెందుకు భయం అని కులశేఖరులు మనస్సుకి చక్కగా చాలా అందంగా దాని డౌట్లన్నీ క్లియర్ అయిపోయేలాగా చెప్పారు ఈ శ్లోకంలో. జై శ్రీమన్నారాయణ.